హాయ్ ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తా, మీరు ఇనుల్లి, నవ్వకుల్లి. ఇప్పుడే మా దోస్తుగాడు ఒకడు ఉండే అనమాట. వాని పేరు గోపురం. గోపురం అంటే నవ్వకుల్లి, అంటే అందరికి శతగోపురం పెట్టడం వాడు అసంటోడు అన్నమాట. అయితే ఏమైందంటే వాడు ఫోన్ చేస్తా ఉన్నాడు, ఊరికే ఫోన్ చేసి సతాయిస్తుండు. అరే ఏమాయరా, గణపతి పండుగ అయిపోయి ఇప్పటికీ వారం 10 రోజులు అవుతుంది, మరి ఏమైనా ప్రతి సంవత్సరం కూడా మనం దావత్ పోతాం గారా, ఈసారి గిట్లా పోవద్దారా అన్నాడు. ఏ పోవుడు పోవుడే మామ అని, నువ్వు గిట్లా అనుకుంటే ఎట్లా మామ, పోవుడు అయితే ఖచ్చితంగా పోవుడే ఉంది. ఈ ఆదివారం నాడు అయితే బుక్ చేసినాం. ఈ అంకుసాపూర్ కాడ ఒక రిసార్ట్ ఉంది కదరా, ఆ రిసార్ట్ బుక్ చేసినాం. కాకపోతే వాళ్ళు అందరూ ఏంటంటే ఆధార్ కార్డు నెంబర్లు అడుగుతుర్రా, మన వాళ్ళు అందుకే ఆధార్ కార్డు నెంబర్లు ఎవరు ఇస్తలేరు అని. ఏ మామ నేను ఇస్తా మామ తొందర అందరినీ సెట్ చెయ్యి అన్నాడు. సరే అని చెప్పేసి ఆధార్ కార్డు నెంబర్ ఇయ్యరా మరి అంటే, అరే నువ్వు మళ్ళీ నువ్వు నాకు ఇస్తే మళ్ళీ నమ్మవురా బాబు, నువ్వు ఆధార్ కార్డు నేను నీ పేరు ఇచ్చినో ఇయ్యనో అనుకుంటావు, నీకే నెంబర్ ఇస్తా అక్కడ బుక్ చేయి అంటే, ఏం కాదురా, ఎవరు బుక్ చేసినా ఏం కాదు, అడ్వాన్స్ నీకు నేను కొట్టేస్తా, బుకింగ్ అయినా వెంటనే నీకు నేను పైసలు కొట్టేస్తారా అని చెప్పేసిన. సరే సరే మామ నెంబర్ పంపు, నెంబర్ పంపు అన్నాడు. నెంబర్ పంపనంగానే ఆయనతో ఇక నెంబర్ పంపిన అన్నమాట. నెంబర్ పంపినాక ఆడు ఇక ఖతం, నెంబర్ పంపడం ఆలస్యం లేదు, ఫోన్ కట్ చేసిండు, మళ్ళీ ఆడు చేసినట్టున్నాడు. చెప్పేదాకా వినలేడు, చేయలేడు. ఇక చేసేసిన ఆయనతో ఒక 2 నిమిషాలకు ఫోన్ చేసినా బిజీ వస్తుంది, 3 నిమిషాలకు ఫోన్ చేసినా బిజీ వస్తుంది. కరెక్ట్ ఒక 15 నిమిషాల తర్వాత ఫోన్ చేసిన అన్నమాట. అప్పుడు సుధా బిజీ వచ్చింది. మళ్ళీ వాడే రిటర్న్ ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, "అరే ఏం మనిషి ఉన్నావురా నువ్వు" అనబట్టే. అరే ఏమైందిరా నేను, అరే నువ్వు నాకు అర్థం కాదురా, ట్రాక్టరోనికి పైసలు ఇయ్యలేరా రా మీరు, ట్రాక్టరోనికి పైసలు ఇయ్యలేరా రా మీరు అని అంటుండు. అరే మరి ఇయ్యలేం రా అన్న. మరి వాని నెంబర్ నాకెందుకు అను? అంటే నీ అవ్వ ట్రాక్టరోని పైసలే మేము ఇత్తలేము, ఇంకా నువ్వు సభ్యత్వం పైసలే ఇంక ఇయ్యలేవు, రోజు ఫోన్ చేసి దావతి దావతి అని అంటే.